పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా మరోసారి బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికై చరిత్ర క్రియేట్ చేశారు ఆయన. లోక్సభలో జరిగిన ఎన్నిక ప్రక్రియలో ఇండియా కూటమి అభ్యర్థిపై మూజువానీ ఓటుతో విజయం సాధించారు. స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం నలభై ఎనిమిదేళ్ల తర్వాత ఇదే తొలిసారి. ఇప్పుడు దేశమంతా ఆయన గురించే చర్చించుకుంటున్నారు. మరి Lok Sabha speaker B J P M P Om Birla గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ఓం బిర్లా పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఇరవై మూడున రాజస్థాన్లోని కోటాలో జన్మించారు. ఆయన తండ్రి పేరు శ్రీకృష్ణ బిర్లా, తల్లి పేరు శకుంతలాదేవి. మార్చి పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన డాక్టర్ అమితాబ్ బిర్లాను ఆయన వివాహం చేసుకున్నారు. వీరికి ఆకాంక్ష, అంజలి బిర్లా అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మహర్షి దయానంద్ సరస్వతి విశ్వవిద్యాలయం నుంచి ఎంకాం పూర్తి చేశారు. బిర్లా మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. తండ్రి శ్రీకృష్ణ బిర్లా రాష్ట్ర పన్నుల శాఖలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసేవారు. తల్లి శకుంతలాదేవి గృహిణిగా ఉండేవారు. బిర్లాకు ఆరు మంది సోదరులు, ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. ఇద్దరు అన్నయ్యలు రాజేష్ కృష్ణ బిర్లా, హరికృష్ణ బిర్లా సహకార బోర్డు చైర్మన్గా పనిచేశారు గతంలో. ఆయన పెద్ద కుమార్తె ఆకాంక్ష చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నారు. చిన్న కుమార్తె అంజలి అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులో ఉన్నారు. ఇక ఓం బిర్లా గారి రాజకీయ జీవితం చూస్తే ఓం బిర్లా పాఠశాల దశ నుంచే రాజకీయాలు ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో మల్టీపర్పస్ స్కూల్ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత కామర్స్ కాలేజీలో విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన బిర్లా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు భారతీయ జనతా యువమోర్చా కోటా అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై ఐదు వరకు Kota cooperative consumer wholesale Bhandar లిమిటెడ్కు చైర్మన్గా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఏడు వరకు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడిగా, తొంభై ఏడు నుంచి రెండు వేల మూడు వరకు జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల మూడు నుంచి ఓం బిర్లా ఏ ఎన్నికల్లో కూడా ఓటమి పాలవ్వలేదు. రెండు వేల మూడులో తొలిసారిగా కోటాలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల ఎనిమిదిలో కోటా సౌత్ స్థానం నుంచి కాంగ్రెస్ నేత శాంతి ధరివాల్పై విజయం సాధించారు. రెండు వేల పదమూడులో కోటా సౌత్ స్థానం నుంచి మూడోసారి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారాయన. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా విజయం సాధిస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఆయన్ను స్పీకర్గా చేయడంతో అందరూ ఒకంత ఆశ్చర్యపోయారు. సుదీర్ఘ పార్లమెంటరీ అనుభవం లేకపోయినా ఓం బిర్లా సభను నడిపిన తీరు ప్రశంసనీయం. ఓం బిర్లా హయాంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, పౌరసత్వ సవరణ చట్టం, మూడు క్రిమినల్ చట్టాల అమలుతో సహా అనేక ముఖ్యమైన బిల్లులు, పనులు జరిగాయి. ఆయన పదవీ కాలంలో లోక్సభ డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోలేదు. ఓం బిర్లా రాజస్థాన్లోని కోటాబండి లోక్సభ స్థానం నుంచి మూడోసారి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారు. బీజేపీపై తిరుగుబాటు చేసి కాంగ్రెస్లో చేరిన మాజీ ఎమ్మెల్యే ప్రహ్లాద్ గుంజన్పై నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల తేడాతో విజయం సాధించారు.
ఆర్ఎస్ఎస్ కంచుకోటగా భావించే కోటాలో బీజేపీ మళ్లీ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు పట్టం కట్టింది. కోటాలో వైద్య దావుడియాల్ జోషి తర్వాత మూడుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో, మూడుసార్లు లోక్సభ ఎన్నికల్లో గెలిచిన తొలి నాయకుడు ఆయనే. నేతల మాటల తీరును బట్టి సభలో చర్యలు తీసుకోవడంలో ఓం బిర్లా మోడీ ప్రశంసలు కూడా దక్కించుకున్నారు. దీంతో మళ్లీ ప్రధాని మోడీ ఈసారి కూడా ఓం బిర్లా వైపే మొగ్గు చూపారు స్పీకర్గా. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ పదవికి ఓం బిర్లా వాయిస్ ఓటు ద్వారా ఎన్నికయ్యారు. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా కాంగ్రెస్కు చెందిన కోడికున్నిల్ సురేష్ ఆయనపై విజయం సాధించారు. ప్రధాని నరేంద్ర మోడీ ఓం బిర్లా పేరును ప్రతిపాదించగా ప్రతిపక్షం నుంచి కె సురేష్ పేరును ప్రతిపాదించారు. ఆ తర్వాత లోక్సభ స్పీకర్గా ఓం బిర్లాను ఎన్నుకోవాలన్న ప్రతిపాదన మూజువానీ ఓటుతో ఆమోదం పొందింది. దీంతో బిర్లా లోక్సభ స్పీకర్గా రెండోసారి ఎంపికయ్యారు. గతంలో బలరాం జాకర్ రెండుసార్లు లోక్సభ స్పీకర్గా పనిచేశారు. చాలామంది నాయకులు స్పీకర్ అయిన తర్వాత ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ ఓం బిర్లా ఎన్నికల్లో గెలిచారు కూడా. ఇప్పటివరకు లోక్సభ స్పీకర్గా వరుసగా రెండుసార్లు ఎన్నికై తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న ఏకైక లోక్సభ స్పీకర్ బలరాం జాకర్. తెలుగువారైన నీలం సంజీవరెడ్డి, జీఎంసీ బాలయోగి వంటి అనుభవజ్ఞులైన నాయకులు పిఎస్ సంగ్మా కూడా రెండుసార్లు లోక్సభ స్పీకర్ అయినప్పటికీ ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని పూర్తి చేయలేకపోయారు. బలరాం జాకర్ పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు, తర్వాత ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు రెండు పర్యాయాలు తన పదవీ కాలాన్ని పూర్తి చేశారు. ఓం బిర్లా కొత్త పాత పార్లమెంటు భవనాల్లో పనిచేసిన రికార్డు కూడా ఆయన నమోదు చేశారు.